హాయ్, హలో, నమస్తే అండి. నా పేరు నిరోష. నేను వెంకట సాయి బొటెక్, మాది నర్సరావుపేట. నేను గత 4 సంవత్సరాల నుంచి వెంకట సాయి బొటెక్ అది రన్ చేస్తున్నా. ఈ రోజు నుంచి నేను వెంకట సాయి బొటెక్ ఛానల్ ఓపెన్ చేస్తున్నానండి. ప్లీజ్ అందరూ చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్. ఎక్కడ చూసినా కంప్యూటర్ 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 ఇదే కదా. ఇదే అండి కంప్యూటర్ మిషన్. మన దగ్గర స్టార్టింగ్ నుంచి 300 నుంచి 2000 దాకా అవైలబుల్గా ఉన్నాయి. చాలా అంటే చాలా ఫినిషింగ్ కానీ ఎంతో బాగుండిద్ది వర్క్. ఈరోజు కొన్ని ఆఫర్స్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి, computer work, only computer works, stitching free అనమాట. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ వర్క్ అండి. చాలా అంటే చాలా నైస్గా ఉండిద్ది. హ్యాండ్ వచ్చి ఇది ఇట్లా వస్తుంది అనమాట. వెల్వెట్ మీద చేయించాను అనమాట. ఇది కస్టమర్ కొరకు, కస్టమర్ వర్కే చేసాము. ఇది వచ్చి నెట్ మీద వర్క్ అనమాట. చూసారు కదా, ఇట్లా వస్తుంది బ్యాక్. హ్యాండ్ వచ్చేసి ఇట్లా వస్తుంది అనమాట. ఇది కూడా అంతే, నా దగ్గర వర్క్ చేయించుకున్న వాళ్ళకి స్టిచ్చింగ్ ఫ్రీ అనమాట. శ్రీరామనవమి దాకా మోస్ట్ ట్రెండింగ్లో ఉందండి. యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్లో ఉన్న బ్లౌజ్ అనమాట మోడలు. చూసారు కదా, ఇట్లా వచ్చింది అనమాట. బ్యాక్ కూడా నెట్ వస్తుంది. ఇలా మన దగ్గర వర్క్ చేయించుకున్న వాళ్ళకి స్టిచ్చింగ్ ఫ్రీ మొత్తం అయిపోయినాక. ఇది వచ్చి ఒక కస్టమర్ ఇచ్చారండి. మొత్తం 9 బ్లౌజెస్ ఇచ్చారు. దాంట్లో ఒక బ్లౌజ్ అనమాట ఇది. హ్యాండ్స్ ఇవండి. కంప్యూటర్ వర్క్ గురించి మొత్తం చెప్పాను కదా. ఇలాంటి వీడియోల కోసం, ఇలాంటి వర్క్లు కావాలనుకున్న వాళ్ళకి మన వెంకట సాయి బొటెక్, నర్సాపేట, పల్నాడు డిస్టిక్ అయితే కింద స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే కొరియర్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్.